హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన మరియు అందమైన లగ్జరీ డూప్లెక్స్ బ్రాండ్ న్యూ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చిందండి. ఆ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. డైరెక్ట్ ఓనరే బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారండి. దయచేసి వీడియో మొత్తం చూడండి, మీకు వివరాలన్నీ తెలుస్తాయి. ఆ తర్వాత మరిన్ని వివరాల కోసం డైరెక్ట్ ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్ గారే అమ్ముతున్నారు కాబట్టి ఆయనకి కాల్ చేసి వివరాలు అన్నీ తెలుసుకుందరుగానండి. అలాగే ఇప్పుడు చూడండి, ఇల్లు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో బయట నుంచి చూస్తే. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు. అలాగే చూడండి, the biggest car parking space అండి ఇది. చూడండి, ఏ కారు కావాలంటే ఆ కారు, చాలా పెద్ద కార్లు పార్క్ చేసుకోవచ్చండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారండి. రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి రోడ్డు మీద కూడా ఒక కారు పార్క్ చేసుకోవడానికి వీలుగా ఉన్న స్పేస్ అయితే ఉన్నదండి. అలాగే కింద టైల్స్ చూడండి, ఫ్లోర్ టైల్స్ చాలా బాగున్నది కదా, మంచి డిజైన్డ్ టైల్స్ అయితే వేయడం జరిగింది. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా బాగా వేశారు కదా. చూడండి, ఎంట్రన్స్ మెయిన్ సింహద్వారం వచ్చేసరికి మాత్రం వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం అండి, పరమాడ ఫేసింగ్ సింహద్వారము. అలాగే లోపలికి వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత చూడండి ఈ స్పేస్ మొత్తం ఎలా ఉందో. ఈ హాల్ చాలా పెద్ద హాల్ అండి, విశాలమైన హాల్ ఇవ్వడం జరిగింది. లగ్జరీగా కట్టారండి. కాకినాడలో నెంబర్ వన్ లగ్జరీ విల్లా అనేసి నేను చెప్తానండి. అంత అద్భుతంగా కట్టడం జరిగింది. నేను ఈ వీడియో క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగిందండి. మీరు ఈ వీడియోలో క్లియర్గా మీరు చూశారు అనేసి అంటే మీ కళ్ళతో మీరు చూసిన తర్వాత లైవ్లో చూడడానికి ఇష్టపడే వాళ్ళు, అది వెస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ విల్లా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ వెంటనే ఈ ఇల్లు లైవ్లో చూడడానికి వెళ్తారండి. డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ గారికి కాల్ చేసి ఇంకా వివరాలు తెలుసుకుని డైరెక్ట్గా చూడడానికి ఖచ్చితంగా వెళ్తారనేసి నేను చెప్తానండి. అది కంపల్సరీ జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, మనకి మరీ ముఖ్యంగా ఫాల్ సీలింగ్స్ మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చేశారండి హాల్లో. అలాగే టీవీ యూనిట్ స్పేస్ ఏరియా కూడా చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. లోపల ఇంటీరియర్ డిజైన్ అంతా మాడ్యులర్ వుడ్రోబ్స్ అండి, చాలా ఎక్సలెంట్ గా తయారు చేయడం జరిగిందండి. ఇప్పుడు హాల్ చూసాం కాబట్టి మొత్తం స్పేస్ ఎలా ఉంది ఏంటనేది మీరు గమనించుకున్నారు, ఎంత విశాలంగా ఉంది అనేది కూడా చూశారు. ఇప్పుడు కిచెన్ లోకి వచ్చామండి. కిచెన్ కూడా ఎంత విశాలంగా ఉంది, అలాగే డైనింగ్ హాల్ స్పేస్ ఎలా ఉంది, అలాగే కిచెన్ కూడా మీకు ఎంత యూ షేప్ కిచెన్ అండి, ఎంత స్పేసియస్ గా ఉందో మీకు చూపిస్తున్నాను. దయచేసి క్లియర్ గా చూడండి. పైన బ్లాక్ టాప్ గ్రానైట్ అండి ఇది. అలాగే మాడ్యులర్ కిచెన్ అండి. కిచెన్ లో వాల్ టైల్స్ కూడా మంచి టైల్స్, బ్రాండెడ్ టైల్సే వాడారండి. అన్ని వస్తువులు ఇందులో వాడిన అన్ని వస్తువులు కూడా బ్రాండెడ్ వస్తువులే వాడడం జరిగిందండి. చూడండి కప్బోర్డ్స్ ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయో, చాలా అందమైన అందంగా కనిపిస్తుందండి.
ఈ కిచెన్ స్పేస్ ఏరియా మాత్రం చాలా అద్భుతంగా మరియు అందంగా కనిపిస్తుందండి. ఎంత విశాలంగా ఉందో చూడండి. యూ షేప్ కిచెన్ అండి. అలాగే ఇంకొక విషయం మరి ముఖ్యంగా నేను మీకు తెలియజేయాలి. దేవుడు మందిరం అండి ఇది, పూజా గది. ఈ పూజా రూమ్ వచ్చేసరికి మాత్రం చూడండి ఎంత అద్భుతంగా తయారు చేశారో, వుడ్తో తయారు చేశారండి. చాలా అంటే చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇంటి అవుట్ సైడ్ అంటే ఇది ఈ స్పేస్ కి వచ్చేసామండి. బ్యాక్ సైడ్ కి, ఇంటి బ్యాక్ సైడ్ కి వచ్చామండి. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి క్లియర్ గా మీరు చూడండి. అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ పైకి ఒక స్టెప్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఒక బెడ్రూమ్ కింద ఉన్నదండి. ఆ బెడ్రూమ్ కూడా ఇప్పుడు చూద్దాము. అలాగే మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే చూడండి, ఈ గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలండి. మెయిన్ డోర్స్ కూడా అన్ని కూడా బ్రాండెడ్ డోర్సే వాడడం జరిగింది. అలాగే బెడ్రూమ్ లో కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. రెండు విండోస్ ఇవ్వడం జరిగిందండి. అలాగే పీవీసీ విండోస్ అండి, విండోస్ అన్ని కూడా. అలాగే స్విచ్చెస్ కానీ తర్వాత వుడ్ కూడా అంతా కూడా బ్రాండెడే వాడారండి. స్విచ్చెస్ కూడా ఎలక్ట్రికల్ స్విచ్చెస్ కూడా లెగ్రాండ్ అనే కంపెనీ స్విచ్చెస్ వాడడం జరిగింది. అలాగే ఫినోలెక్స్ వైర్లు ఇలాంటి అన్ని బ్రాండెడ్ వస్తువులే వాడడం జరిగిందండి. మనం దానికి అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఆ బాత్రూమ్ కూడా క్లియర్ గా నేను మీకు చూపిస్తున్నాను. మంచి విశాలంగానే ఉంది బాత్రూమ్ కూడా. వాల్ టైల్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. అలాగే ఆ సూట్ కూడా, బాత్రూమ్ లో సూట్ కూడా చాలా బాగుందండి. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. ఇది వచ్చేసరికి మాత్రం ఇల్లు ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఏరియాలో మన కాకినాడ కలెక్టర్ ఆఫీస్ కి కేవలం రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. కొవ్వాడ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉందండి. కొవ్వాడ కొవ్వాడలో ఈ అందమైన అద్భుతమైన బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. ఇప్పుడు అలాగే కింద నుంచి ఇప్పుడు స్టెప్స్ ద్వారా పైకి వచ్చామండి. పైన కూడా రెండు బెడ్రూమ్లు, ఒక విశాలమైన హాలు, అలాగే ఇంకా బాగా టెర్రస్ మీదకి వెళ్ళడానికి మెట్లు అన్నీ ఉన్నాయండి. అన్ని క్లియర్ గా నేను మీకు చూపించడం జరుగుతుంది. దయచేసి క్లియర్ గా చూడండి. అలాగే మరి ముఖ్యంగా కొవ్వాడ మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే ఉందండి. కొవ్వాడ మెయిన్ రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరంలోనే ఉందండి. మీకు నియరెస్ట్ నియరెస్ట్ ప్లేస్ ఎక్కడ అనేసి అంటే కొవ్వాడలో శివాలయం అనేసి ఉంటుందండి. నెయ్యర్ నియర్ నియర్ శివాలయం అనేసి ఉంటదండి. ఆ శివాలయం దగ్గర నుంచి అదే రోడ్లో జస్ట్ ఒక వంద మీటర్లు వచ్చేస్తే మనకి ఈ బిల్డింగ్ అయితే కనిపిస్తుందండి. చాలా అందమైన ప్లేసు, ప్రశాంతమైన ప్లేసు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే పైన కూడా మనకి ఈ టీవీ యూనిట్ స్పేస్ ఏరియా ఇచ్చారండి. అలాగే కింద ఒక టీవీ యూనిట్ స్పేస్ ఇచ్చారండి. అలాగే పైన కూడా టీవీ యూనిట్ స్పేస్ ఇచ్చారండి. చాలా బాగా తయారు చేశారు చూడండి. టీవీ యూనిట్ అంటే టీవీకి సంబంధించి ఏమన్నా మనకి ఫిక్స్ చేసుకోవడానికి చాలా బాగా తయారు చేశారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే చూడండి, మనం బాల్కనీ స్పేస్ కి రావచ్చు వస్తున్నామండి. బాల్ ఇదంతా బాల్కనీ స్పేస్ అండి. అది ఫ్రంట్. ఈ మనకి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారం కాబట్టి అండి, ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ కాబట్టి రోడ్డు వైపు బాల్కనీ ఉన్నది చూడండి. ఈ బాల్కనీ చాలా విశాలంగా ఇచ్చారండి, బాగుంది కదా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దీని పక్కనే ఒక బెడ్రూమ్ ఉందండి. ఆ బెడ్రూమ్ కూడా నేను ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. ఈ హాల్ మొత్తం చాలా విశాలంగా ఉంది. అది కూడా ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి ఎంత బాగుంది అనేది. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి కూడా ఇబ్బంది పడిన అవసరం లేదండి. గ్రౌండ్ వాటర్ విషయానికి కూడా ఇబ్బంది పడక్కర్లేదు, అంత స్వీట్ వాటర్ అండి, ఏరియా మొత్తం స్వీట్ వాటర్. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి మాత్రం కరెంట్ పోయినా సరే ఆ విండోస్ రెండు విండోస్ ప్రతి బెడ్రూమ్ కి రెండు విండోస్ ఇవ్వడంతో ఏంటంటే వెంటిలేషన్ బాగా వస్తుందండి. అలాగే ఈ బెడ్రూమ్ ఎంత విశాలంగా ఉందో ఒకసారి క్లియర్ గా మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మూడు బెడ్రూమ్లు అండి, మూడు బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా స్టైల్ మంచి స్టైల్స్ లో డిజైన్స్ చేయడం జరిగిందండి. లగ్జరీ వెళ్ళాలంటే ఇలాగే ఉంటాయేమో అనేసి నేను మీకు వివరిస్తున్నానండి. లగ్జరీ వెళ్ళాలంటే ఇలాగే ఉంటాయండి. అలాగే దీంట్లో కప్బోర్డ్స్ చూడండి ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. నిజంగా బ్రాండెడ్ అంటే ఇలాగే నిలబడుతుందండి. ఇదే బ్రాండెడ్ విల్లా అంటే ఇదే అండి. మీ కళ్ళతో మీరు చూడడానికి ఒకసారి డైరెక్ట్ గా రండి, చూడండి. ఈ ఇంటిని మీ సొంతం చేసుకుంటారండి. చూసిన వ్యక్తి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇల్లుని మీ సొంతం చేసుకుంటారు అనేసి నేను ఖచ్చితంగా చెప్తానండి. అంత అద్భుతంగా కట్టడం జరిగిందండి ఈ బిల్డింగు. అలాగే కింద బెడ్రూమ్ కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ చూసామండి. అలాగే బెడ్రూమ్ కూడా చూసాము. ఇప్పుడు పైకి వచ్చాము కాబట్టి పైన కూడా మనకి బెడ్రూమ్ చూసాము, విశాలమైన బెడ్రూమ్ చూసాము, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాము. బాత్రూమ్ లో వాల్ టైల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా, చాలా అందంగా ఉందండి బాత్రూమ్ అయితే. నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంది. అలాగే ఈ ఇల్లు కట్టిన బిల్డర్ గారు ఇంటీరియర్ విషయంలో అస్సలు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదండి. చాలా అద్భుతంగా తయారు చేశారండి. ఈ దానికి నిదర్శనం మనం ఇల్లు ఇంటీరియర్ లోపల మొత్తం చూస్తున్నామా, ఈ బాత్రూమ్ కూడా ఎంత అద్భుతంగా తయారు చేశారో అది మీ కళ్ళతో మీరు చూస్తున్నారు కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోలోని ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మంచి అందమైన అద్భుతమైన ఇల్లు కాబట్టి మంచి అందుబాటు ధరలోనే లభిస్తుందండి. అందుబాటు ధరలోనే లభిస్తుంది కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఒక్క లైక్ చేసి షేర్ చేస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి ప్లీజ్ ఆ ఒక్క హెల్ప్ చేసి పెట్టండి ప్లీజ్. ఇది త్రీ బిహెచ్కే కాబట్టి మూడో బెడ్రూమ్ కూడా చూస్తున్నామండి. మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి మీరు క్లియర్గా మీ కళ్ళతో చూడండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. అలాగే మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. ఇరవై రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ అండి మొత్తం ఈ బిల్డింగు రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ అండి. ఫేసింగ్ వచ్చేసరికి మాత్రం ఈ లగ్జరీ విల్లా ఫేసింగ్ వచ్చేసరికి మాత్రం వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. మన కొవ్వాడలో నియరెస్ట్ ప్లేస్ వచ్చేసరికి ఈజీగా మీకు అడ్రస్ తెలియాలి అనేసి అంటే మాత్రం కొవ్వాడ మెయిన్ రోడ్కి జస్ట్ ఆనుకుని ఒక రెండు వందల మీటర్ల దూరం వస్తే ఈ బిల్డింగ్ వస్తుందండి. అలాగే ఈ బిల్డింగ్ దగ్గరలోనే మనకి శివాలయం ఉంటుందండి. అదే అడ్రస్ అండి. శివాలయం దగ్గరకు వస్తే ఈ బిల్డింగ్ డైరెక్ట్గా మీ కళ్ళతో మీరు చూడొచ్చు. అంత ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా అండి. బాగా ప్రైమ్ లొకేషన్. పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ ఈజీ యాక్సెస్ అండి. మనకి ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉందండి. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి మనకి ఒక రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. అంత ఈజీ దగ్గరలో ఉన్న బిల్డింగ్ని మీరు కొనుక్కున్నారు. అది విల్లా అండి, లగ్జరీ డూప్లెక్స్ విల్లా అండి. ఆ విల్లాని మీరు కొనుక్కున్నారు అనేసి అంటే నిజంగా అదృష్టవంతులే అనేసి చెప్తున్నానండి. దయచేసి ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ ఏదైనా ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్లో అమ్ముకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేసి పెడతాం. మీ ప్రాపర్టీ అమ్ముడు పోయే ప్రయత్నం మాత్రం చేసి పెడతామండి. మరి ముఖ్యంగా ఈ ఇల్లు ఇప్పుడు వరకు మీరు చూశారు కాబట్టి చుట్టుపక్కల ఇల్లులు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఒకసారి మీ కళ్ళతో చూడండి. పెద్ద పెద్ద జీ ప్లస్ వన్ లాంటి బిల్డింగ్స్, అలాగే గ్రూప్ హౌస్లు, అపార్ట్మెంట్లు ఉన్న ఏరియా అండి. బాగా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియాలోనే ఈ బిల్డింగ్ ఉందండి. మంచి లగ్జరీ విల్లా అండి. ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే అండి. కొనుక్కున్న వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులే అనే చెప్తున్నానండి. పైన టెర్రస్ మీద కూడా నేను చూపిస్తున్నాను. అలాగే ఎన్ని కాలమ్స్ తో కట్టారు అనేది కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఇంకొక విషయం నేను మరి ముఖ్యంగా నేను మీకు తెలియజేయవలసింది ఏంటి అనేసి అంటే, ఈ బిల్డింగ్ కొనుక్కునే వాళ్ళకి లోన్ పెట్టుకోవాలి అనేసి అంటే up to ninety percent loan మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. Up to ninety percent loan వస్తుందండి. వాటర్ విషయంలో అసలు ఇబ్బంది పడకండి. గ్రౌండ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అది స్వీట్ వాటర్ అండి. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. Thank you for watching.